కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. జై తెలంగాణ, జై జై తెలంగాణ. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈ కార్యక్రమానికి చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, పెద్దలకి అందరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం తెలంగాణ విమోచన దినోత్సవాన్ని. అందరికీ తెలుసు, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖు భారతదేశానికి స్వాతంత్రం వస్తే మన తెలంగాణ హైదరాబాద్ గడ్డ మరి నైజాం పాలన ఉండే. అప్పుడు మొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ, అలాగే మన అప్పుడున్న హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్. కర్ణాటక, మహారాష్ట్ర కూడా కొన్ని జిల్లాలు ఆ భారతదేశంలో ఆధీనంలో రాలే. అప్పుడు మన ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్ గారు ఇద్దరు కూడా ఆలోచన చేసి భారతదేశమంతా కూడా స్వతంత్రం వస్తే మరి తెలంగాణ హైదరాబాద్ గడ్డ రాలేదు కాబట్టి అల్లకల్లోలం అవుతుంది, ఆకలి మంటలతో ప్రజలు నలిగిపోతున్నారని చెప్పి ఆ రోజు ప్రయత్నం చేసి ఆలోచన చేసి మరి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో మనకు విముక్తి లభించింది నైజాం పాలన నుంచి. కాబట్టి తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడ్డది కాంగ్రెస్ పార్టీతోనే. అలాగే మన తెలంగాణకు విముక్తి జరి జరిపించిందంటే కాంగ్రెస్ ప్రభుత్వమే, ఆ రోజున్న ప్రభుత్వం. కాబట్టి ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ఉన్నాం, ఇంత హ్యాపీగా ఉన్నాం, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నామంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సేవనే. ముఖ్యంగా ఇప్పుడున్న మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసమే, ప్రజల పాలన అనే ఈరోజు కూడా ప్రజల కోసం మరి కష్టపడుతున్నాం మనమందరం కూడా. మన ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రివర్గులందరూ కూడా ఈరోజు మన బాగోగుల కోసం, అభివృద్ధి కోసం, ముఖ్యంగా వైద్య, విద్య, క్రీడారంగాలకి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రాముఖ్యత ఇచ్చి మన తెలంగాణ రాష్ట్రము భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల కంటే ముందంజలో ఉండాలని మరి ఇప్పుడు మన ప్రయత్నం మన గవర్నమెంట్ చేస్తుంది. ఇలా ఆలోచన చేసిన పది సంవత్సరాల గతంలో మరి ప్రభుత్వం ఎలా ఉండెనో, ఇప్పుడు ప్రభుత్వం ఎలా అభివృద్ధికి ముందు ముందు అడుగు వేస్తుందో మనందరికీ తెలుసు. మరి తెలంగాణ వచ్చిన సందర్భంగా, తెలంగాణ తెచ్చుకున్న సందర్భంగా, ఈ విమోచన దినం కాంగ్రెస్ పార్టీ వచ్చిన సందర్భంగా మీ అందరు కూడా శుభానందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.